నమస్తే అండి, నా పేరు Rajavardhan Reddy, Dharthi S P K Farm నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఈర్లపల్లె గ్రామంలో జడ్చర్ల మండలము, పాలమూరు జిల్లా, జూన్ ఆరో తారీఖు రోజు మనం మొదటి మొక్క గురువుగారి చేతుల మీద పెట్టడం జరిగింది. ఎనిమిది నెలల తర్వాత గురువుగారు మళ్ళీ మన దగ్గరికి రావడం జరిగింది. వారి మాటల్లో ఇక్కడ ఏమేమి చేయలేదు, ఇంకా ఏం చేయాలి, ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఏం చేయబోతున్నాం అని వారి మాటల్లో తెలుసుకుందాం. వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇది రాజవర్ధన్ రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రం, ఈర్లపల్లి గ్రామం, జడ్చర్ల మండలం, పాలమూరు జిల్లా, తెలంగాణ. ఇక్కడ జూన్ మాసంలో ఈ ఐదు దొంతర్ల పంట రెండు ఎకరాల్లో మొదలు పెట్టడం జరిగింది. ఈ ఎనిమిది నెలల్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాతావరణం అంతా కూడా కేవలం ఎనిమిది నెలలు. ఇది వచ్చే సంవత్సరం చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇక్కడికి ఆహ్వానం పలుకుతున్నారు. ఇది బెడ్స్ ఎలా వేయాలి, మొక్కలు ఎలా పెట్టుకోవాలి, అంతర పంటలు ఎలా తీయాలి అనే దాని మీద మార్చి ఇరవయో తేదీన ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఒకరోజు అవగాహన కార్యక్రమం. ఇది నాసిక్ వచ్చిన వాళ్ళు, నాసిక్ రాని వాళ్ళు ఎవరైనా సరే ఈ బెడ్స్ వేసుకోవటం. ఇక్కడ ఈయన ఆకుకూరలు, కూరగాయలు, రూట్ క్రాప్స్ మీద పద్నాలుగు వేల రూపాయలు ఒక నెలలో వచ్చిందని చెబుతున్నారు. రైతు వారీగా చేసుకుంటే ఇది ఒక మంచి ఆదాయమే. అలాగే దీంట్లో నాసిక్లో చూసి వచ్చిన తర్వాత మనకు కనపడింది ఏంటంటే, పాలేకర్ గారు చెప్పిన దాంట్లో తులసి, అలాగే ఆవాల మొక్కలు, బంతి మొక్కలు అనేది వేస్తే మనకి ఈ కీటకాలు నుంచి వచ్చే బెడదని మనం చాలా వరకు దీని నుంచి వాయువులు వాటికి ఇష్టం ఉండదు, వాటిని ఖచ్చితంగా వేయాలి అన్నారు. రెండు మల్చింగ్, ఈ రెండు ఇక్కడ తప్ప ప్రతిపాదంతా చాలా బాగుంది. ఇది ఇరవయో తేదీన మీరు వస్తే రేపు వర్షాకాలం వచ్చేలోపు మనం బెడ్స్ రెడీ చేసుకుంటే జూన్ జూలై మాసాల్లో ఈ ఐదు దొంతల పంట కనీసం ఇంటి మందం కోసం ఒక పావు ఎకరము, హాఫ్ ఎకరము, కనీసం ఒక బాక్సు మీ పిల్లల కోసం ఇది చేయాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. Subhash palekar గారి వ్యవసాయ విధానంలో ఈ ఐదు దొంతర్ల పంటల్లో మహబూబ్నగర్ జిల్లాలో ఈర్లపల్లిలో రాజవర్ధన్ రెడ్డి గారు చేస్తున్న కృషి అభినందనీయం. ముందు ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి. మొదలంటూ కాకపోతే దాని మీద అనేక రకాల వ్యాఖ్యానాలు చేస్తుంటాం. వారు మొదలుపెట్టి ఎనిమిది నెలల్లో మనం ఈ మొక్కలన్నింటినీ, ఈ సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఇన్ని రకాల పంటల్ని చూడగలుగుతున్నాం. ఇందులో నేను నిజామాబాద్ ప్రాంతం నుంచి కనుక పసుపు వీరు ఇప్పుడు మొదటిసారి వేశారు. ఈ నెలలో పసుపు చాలా అద్భుతంగా వస్తుంది. మొదటి సంవత్సరము వీరు ఇంకా కొంచెము జీవామృతము, ఘనజీవామృతం మీద అంతగా దృష్టి పెట్టలేదు కనుక బహుశా ఇది ఒక దంటికి కిలో వరకు వచ్చి ఉంటుంది. మామూలుగా అయితే నాలుగు ఐదు కిలోలు కూడా మా ఆర్మూరు ప్రాంతంలో వస్తాయి. అది కెమికల్ ఫర్టిలైజర్ కాబట్టి. కానీ మన ఈ దీంట్లో కూడా మేము పండించే దాంట్లో రెండు రెండున్నర కిలోల వరకు వచ్చినటువంటి ఉన్నాయి. రకరకాల ప్రాంతాల్లో రకరకాల వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. కానీ పసుపు ఈ ప్రాంతంలో కూడా చాలా అద్భుతంగా వస్తుంది. దీంతోపాటు అల్లం కూడా మీరు వేసినట్టయితే ఈ నీడలో వచ్చే పంటలలో ఈ రెండు అద్భుతంగా వచ్చేటువంటివి. అందులో మల్చింగ్, గురువు గారు కూడా చెప్పారు ఇందాక Vijaya Ram గారు, మల్చింగ్ మీద కొంచెం దృష్టి పెడితే ఇది ఇంకా అద్భుతంగా వస్తుంది. దీంతో పాటు దీనికి ఉన్న లక్షణంలో మీరు బంతి ప్రతి ఒక ఎనిమిది అడుగులకు ఒక బంతి మొక్క కనుక ఉంటే ఇది ఇంకా బాగా వస్తుంది. మేము మేము బంతి
మొన్న దసరా దీపావళి వరకు ఉండే సార్. దీపావళి పండుగ అయిపోయినాక అవి ఎండిపోతుంటే తీసేసినాం అన్నట్లు.
అది ఉన్నప్పుడు మీకు బాగా వస్తుంది. సో అద్భుతంగా చేస్తున్నారు వీరు. ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా ఈ ఒక్క ఫామ్ని చూసినట్టయితే ఇప్పుడు ఈరోజు ఇక్కడికి మనం అందరం చూస్తున్నాం, మీ జిల్లావాసి రామరెడ్డి గారిని చూస్తున్నారు. ఆయన అంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసి దాన్ని ఇప్పుడు ఈ రోజు కోసం పక్కన పెట్టి ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. కారణం ఏంటంటే ఆయనకు దీంట్లో అభిరుచి మొలిచింది. రాజవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు ముందుకు వస్తే, Vijaya Ram లాంటి వాళ్ళు వెనక నుంచి మనకు మద్దతునిస్తే, రామరెడ్డి లాంటి వాళ్ళు ఇంకా పుడతారు, పుట్టాలి. ఇలాంటి వాళ్ళు పుడితే అందరికీ అందుతుంది అది. దాని ద్వారా సామాన్య రైతులందరూ కూడా ముందుకు వస్తారు. రాజవర్ధన్ రెడ్డి గారి మార్గ నిర్దేశకత్వంలో ఈ జిల్లాలో రామరెడ్డి గారు వీరందరూ కలిసి అద్భుతమైనటువంటి ఈ ప్రకృతితో కూడినటువంటి Subhash palekar వ్యవసాయ పద్ధతుల్ని ముందుకు తీసుకెళ్లాలని వారందరినీ అభ్యర్థన చేస్తూ,
ఆ మొక్క గురించి చెప్తున్నాం.
ఇక్కడ నాకు నాకు ఆకర్షించింది ఈ ఈ చేలోకి రాగానే ముందు ఈ గట్టుల మీద మీరు చూస్తున్నటువంటి తుత్తురు కంప అంటారు కొన్ని ప్లేస్లలో, మా కాడ తురుకు కంప అంటారు. అద్భుతమైనటువంటి ఔషధ లక్షణాలు ఉన్న మొక్క అది. ఆ పళ్ళను తింటే పిల్లలకి కాల్షియం లాంటి వాటిని అద్భుతంగా అందించేటువంటి లక్షణం ఒకటి ఉంది దానికి. అది కాకుండా ప్రకృతికి ఎంత అద్భుతమైనటువంటి సృష్టి రచనలో భగవంతుడు చేసిన ఆ విధానంలో ఆ పూలు ఉన్నాయి కదా, ఆ పూలల్లో అద్భుతమైన తేనె ఉంటుంది. మీరు ఇట్లా మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ పూల గుత్తిని ఇలా కోసుకొని నోట్లో పెట్టుకొని గాలి పీల్చుకుంటే ఆ తేనె కొంత కొంతగా నాలుక మీద పడుతుంది. అలా మేము స్కూల్కి వెళ్ళే వరకు కొంత తేనెను సేకరిస్తూ వాటిలో ఇక్కడ ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక విధ్వంసకరమైనటువంటి కాండ జరిగి పాలినేషన్కి సహకరించేటువంటి తేనెటీగలు ప్రపంచవ్యాప్తంగా పోయినాయి, ఎక్కడ కనపడటం లే.
అవకాశం లేకుండా పోయింది.
మీ చేలోకి వచ్చి అడుగు పెట్టగానే మొట్టమొదటిగా ఇవి నన్ను విపరీతంగా ఆకర్షించాయి. వాటి దగ్గర కాసేపు నిలబడి అలా గమనిస్తూ ఉంటే అప్పుడొకటి అప్పుడొకటి తేనెటీగ రావడం మొదలైంది. అంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా మీ మీ తోటలో రాబోయే రోజుల్లో అద్భుతమైన సృష్టి రచన జరుగుతుందని చెప్పడానికి సూచన ఆ తేనెటీగలు, సీతాకోచిలుకలు.
తేనెటీగలు.
ఇలా జీవ వైవిధ్యంతో కూడుకున్నటువంటి వ్యవసాయం Subhash palekar గారి విధానంలో అద్భుతంగా ఉంది. దీన్ని మనం అందరం ఆచరించాలని మీ అందరికీ విజ్ఞాపన చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.